బాగా పోవాల. ఎమ్మెల్యేగా బాధ్యతగా నేను చెప్తా ఉన్నాను, ఏదున్నా కూడా ఆ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏదిగా ఉందని చెప్తే దాన్ని వచ్చి ఎస్టిమేషన్ చేసిన తర్వాత కోటి డెబ్బై ఐదు లక్షలు మనకి శాంక్షన్ చేసింది. రెండు కోట్ల అరవై లక్షలు అంటే మిగతా కూడా అంటే అన్ని పోను, జిఎస్టీ గిఎస్టీ అన్ని పోవాలి, ఇవన్నీ పోను కోటి డెబ్బై లక్షలు వచ్చింది. ఆల్రెడీగా టెండర్ పిలిచారు. మనం ఏమైనా పని చేస్తే డబ్బులు వస్తాయి. ఊరికే అది ఇంత ఎట్లయిపోయిందంటే డబ్బులు రాలేదు, డబ్బులు రాకపోతే కాంట్రాక్ట్ ఏం చేస్తాడు పని? ఇవన్నీ ఆలోచించి పెట్టుకోవద్దండి దయచేసి. ఏదున్నా కూడా ఇది గౌరవమైన పదవి, ఎమ్మెల్యే పదవి. ఈరోజు ఇంతమంది ప్రముఖులు ఉన్నారు, ఉన్న వాళ్ళంతా కూడా చూస్తా ఉన్నారు. ఏం తెచ్చినారు వాళ్ళు? కాంట్రాక్ట్ ఏం చేసినా అంటే మెటీరియల్ తెచ్చి అది వేసినాడు. చేసి ఏదైతే వాళ్ళు చెక్కల్లో మామూలుగా పనితనం ఏముందో పనితనం చేస్తూ ఉంటారు. పేరు కూర్చోబెట్టాల, కూర్చోబెట్టినాక వాళ్ళు ఈ డిఈలు వస్తారు, ఈలు వస్తారు, చూస్తారు, మెజర్మెంట్ వేస్తారు, దానికి ఎంత అమౌంట్ కావాలో బిల్లు పెడతారు. ఆ విషయాన్ని మీరు ఊరికి ఎట్లయిపోయిందంటే ప్రచారము డబ్బు రీలు ఒక ముఖ్యమంత్రి వచ్చి, ప్రముఖ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చేసి శాంక్షన్ చేశాక డబ్బు రాలేదనేది పరిస్థితే ఉండదు. అవన్నీ తప్పుడు ప్రచారాలు జరుగుతా ఉండే ఆదరణలో జరిగిన ఏమైనా చేసుకొని ఈ నేను చెప్తా ఉన్నాను, నేనున్నాను, నా బాధ్యత అది. అంతేగాని ఊరికి అనవసరంగా ఏదో మైక్ తీసుకొని మాట్లాడినంత మాత్రాన అది జరిగిపోతా అనుకోవద్దండి. బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యేది బాధ్యత. నేను అనిపించుకోలేక రెడీగా ఉన్నాను. నేను చేయనప్పుడు అనిపించుకుంటాను, బిల్లు డబ్బులు రాకపోతే అనిపించుకుంటాను, లేకపోతే నా యాస్తమ్మా నేను కడతాను. దానికి సంబంధం ఏముంది అది? ఈరోజు సంబంధం ఏముంది? నేనేం మాట ఇచ్చాను, నేను మాట తప్పే పరిస్థితి లేదు. కోటి డెబ్బై ఐదు లక్షలు కానీ నా బాధ్యత అది. నేనున్నాను, నేను చేస్తాను. ఊరికి అనవసరంగా ప్రచారాలు చేసి డబ్బు రాలేదంటారు. నీకు డబ్బు రాకపోతే ఏముంది? మేము కాంట్రాక్ట్ పని చేస్తుండవా? నీకేమైనా అప్పబడినారా? కాంట్రాక్ట్ చేసేవాడు మా ముందుకు వస్తాడు, కాంట్రాక్ట్ ఉన్నవాడు అధికారులు ఉన్నారు, మా ముందుకు వస్తారు, మాకు చెప్తారు, మేము మాట్లాడతాం, అంతవరకే. కానీ ఎవరన్నా మైక్ తీసుకునేది డబ్బులు రాలేదు నీకు రాని రాకపోయిన కాంట్రాక్ట్ ఎవరు? ఆ కాంట్రాక్ట్ మాట్లాడతాడు, కాంట్రాక్ట్ చేసేవాడు మాట్లాడతాడు, కాంట్రాక్ట్ ఉన్న దానికి సంబంధించిన అధికారులు మాట్లాడతారు. ఏదున్నా ఎమ్మెల్యేగా నేను తీసుకొస్తాను, దాన్ని ఏముంది అది? ఇప్పుడు ఎందుకంటే ప్రాసెస్ ఎట్లా అంటే, ఇది ఎప్పుడైతే రెడీ అవుతుందో బిల్లు కలెక్టర్ పంపిస్తారు, కలెక్టర్ దాన్ని పాస్ చేసి పంపిస్తారు, పాస్ చేసి పంపిస్తే డబ్బులు రిలీజ్ అవుతాయి. ఒక ప్రాసెస్ ఉంది ఇది. ఊరికి అనవసరంగా డబ్బులు రాలేదని ప్రచారం ఎప్పటికీ అనుకోవద్దండి. ఏదున్నా నా మాట ప్రకారంగా, నేను ఇచ్చిన మాట ప్రకారంగా నేనే కడతాను, గవర్నమెంట్ కడతాదో మీకు సంబంధం లేదు. ఏదున్నా కూడా ఇది కూడా ఇప్పుడు ఏదైతే ఉర్దూ జూనియర్ కాలేజ్ ఉందో మూడు నెలలు నాలుగు నెలలు కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు ఓపెన్ మీతోనే ఓపెన్ చేపిస్తాం.
అది ఆలోచన చేసుకోండి. ఊరికే తెలుగుదేశం వాళ్ళు మాట్లాడి మైక్లో పెట్టుకొని మేము అది చేస్తాం ఇది చేస్తాం అని పద్నాలుగేళ్ళు పరిపాలించిన వాళ్ళు ఏమి చేయలే. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అదే వాళ్ళ తెలుగుదేశం గవర్నమెంట్ లోని సా ఇది సాధికార రెండు వేల పదిహేడు అంటే గవర్నమెంట్ ఎవరిదుండే? నాదున్నే ఎమ్మెల్యే గారు ఉండొచ్చులే, నాదున్నే. మా ఎంపీ గారు పార్టీ మారినాక పోయి కోటి రూపాయలు ఆ రోజులో నేను ముందే చెప్పిన కోటి రూపాయలు ఇస్తాము ఎంపీ పార్టీ. ఎంపీ గారు నేను ఉన్నప్పుడే శాంక్షన్ చేసింది, దాన్ని స్టార్ట్ చేసి ఆ రోజు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేసిన వీళ్ళు? డబ్బు రిలీజ్ చేయొచ్చు కదా, ఎందుకు చేయాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు? నేను అడుగుతా ఉన్నా షాదికా నేను చేస్తా అంటాడు. ఆ రోజు అధికారం రెండు వేల పదిహేడులో ఎవరికి అధికారం ఉండే? వాళ్ళకే ఉండే. రెండు వేల పదిహేడులో ఇమ్మీడియట్ గా జీవో చేసి పాస్ చేసినావు, డబ్బు రిలీజ్ చేస్తే కదా ఏమన్నా కదా జరిగేది. డబ్బులు ఏందే అవుతుందే? ఏదున్నా కూడా వాళ్ళే మాట్లాడతారు, మేము వస్తే ఫస్ట్ షాదిఖానా చేస్తా అంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు మీ గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడో రిలీజ్ చేసి ఆ డబ్బులు ఎంపీ ల్యాడ్స్ తో కడతావు అంటే నీ అర్థమేమి? నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావు ఆ రోజు అని మీనాక్షి డైరెక్ట్ గా అడుగుతా ఉన్నాను. ఊరికే ఏదో మాట్లాడితే మీరు ఏం చేస్తారో చెప్పుకోండి. మీరు ఏది ప్రభుత్వం ద్వారా ఇవ్వగలుగుతారో ఇవ్వండి, ప్రజలు మేము వద్దనేది కాదు. ఊరికే ఒకరితో మీద విమర్శలు చేసే పోతాడు, ఈ గవర్నమెంట్ వచ్చా ఐదేళ్లే చేయలేదు అనేది కాదు. నువ్వు ఏం చేసావు? రెండు వేల పదిహేడులో ఓ పద షాదిఖానా స్టార్ట్ చేసావు, అది మా ఎంపీ ల్యాండ్స్ మా ఎంపీ ల్యాండ్స్ చేసినావు. కానీ మన ఇరవై లక్షలు మేడం వచ్చినాక మనం వచ్చిన తర్వాత ఇరవై లక్షలు తెచ్చింది, ఇరవై లక్షలు ఇచ్చినాము. ఇప్పుడు ఇంకో కోటి రూపాయలు ఇయ్యాలా, అది కూడా వస్తుంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎంత అయిందో అంతవరకు అయింది. కాంట్రాక్ట్ స్టార్ట్ చే ఇవన్నీ తెలుసు. అవి కాంట్రాక్ట్ కోటి ఇరవై లక్షల వరకు చేసినాడు. ముందుకు చేస్తే కదా ఇచ్చేది బిల్లు. ఏమ్మా ముందు వాళ్ళు కోటి ఇరవై లక్షలు పని చేశారు, ఇంకా ముందుకు బిల్లు చేయాలి కదా పని అంటే ముందే బిల్లు పని చేయకుంటే బిల్లు ఇస్తారా? ఇవన్నీ ఉన్నాయి. ఊరికే ఏదో చెప్పినంత మాత్రాన అట్లే చెప్పుకుంటూ పోయేది కాదు. మనకు కావాల్సి ఉండేది ఏదున్నాయి, కన్స్ట్రక్షన్ ఎంతవరకు జరిగింది, ఎంత ఎంత అయినా చూడుకోకుండా మళ్ళీ ఫర్దర్ కన్స్ట్రక్షన్ చేస్తే బిల్లు మళ్ళీ గవర్నమెంట్ తరఫున పెడతారు, బిల్లు ఇస్తారు. అంతేగాని ఊరికి అనవసరంగా ఏదో మాట్లాడుకుంటూ పోతారు. ఇప్పుడు మొన్న కూడా ఈ విషయం మాట్లాడినాడు ఆటో నగర్ది. ఆటో నగర్ ప్రాసెస్ లో ఉంది. ఆ బషీర్ అనే పిల్లోడు కూడా చెప్పినాడు, ఆయన అంతా చూస్తున్నాడు. బషీర్ ఆ కమిటీ అంతా గట్టి పట్టుకోయింది. ఈరోజు మన నిన్న ఏపీఐఐసీ వాళ్ళు వచ్చారు, చూసినారు, పోయినారు, ల్యాండ్ కూడా సెలెక్ట్ చేసినారు. ఇప్పుడు అమౌంట్ రిలీజ్ చేసి దాన్ని ఏదో రకంగా, ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఆటో నగర్లో పద్ధతి ఏమంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తే డబ్బులు వాళ్ళే కట్టాల. ఇది అందరికి వాళ్ళకి తెలుసో తెలుదో మీనాక్షి నాకు తెలియదు, వాళ్ళకి అందరికి తెలుసు. ఇప్పుడు ల్యాండ్ కొన కొనిన తర్వాత ఏఐపి ఐఏసిసి వాళ్ళు వచ్చి డెవలప్ చేస్తారు. వాళ్ళు అమౌంట్ ఎవరు కట్టాలా, ఎవరైతే ఆటో నగర్లు ఉంటారో వాళ్ళు కట్టాల్సి వస్తుంది. నేనేం చెప్పినా సీఎం గారు కూడా, సార్ వాళ్ళతో కట్టే పరిస్థితి లేదు, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి, వాళ్ళు కట్టే పరిస్థితి లేదు, గవర్నమెంట్ తరఫున కట్టి మనం సహకరించాలని చెప్పినాం. అది జరుగుతా ఉంది. ఇంకా ఊరికే తెలియకుండా ప్రజలు వింటాలి అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే మాట్లాడి నేను తెస్తాను ఇంతవరకు కాలేదు కాదు. ఎవరు తెచ్చినా మీరు కూడా రెండు వేల తొమ్మిదిలో అప్పుడు అప్పుడులో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళా మళ్ళీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చేయాలి కదా. చేయకోకుండా అయిపోతుంది నేను వచ్చేస్తా అనే మాటలు మాట్లాడడం మంచిది కాదు. అది నేను చెప్పేది ఏమంటే ఈ రోజు వాస్తవంగా చెప్పాలంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఆటో నగర్ కూడా వాళ్ళే కట్టాలి. ఎవరు ఆటో నగర్ సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదే అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళు కట్టాలి. రెండు వేల పన్నెండులోనో అప్పుడు ఉన్నప్పుడు కట్టారు, అది కాలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా వాళ్ళు మిగతా కట్టచ్చు కదా, కట్టలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రేట్లు పెరిగిపోయాయి కాబట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాం, సార్ మీరే ఇవ్వాలా అంటే ఆయన ఒకటి అడిగినాడు, మనం డెవలప్ చేసిన తర్వాత తీసుకుంటారో లేదా వాళ్ళు అడిగినారు. సార్ నా బాధ్యత అని కమిటీ వాళ్ళ బాధ్యత అని చెప్పేసి నేను ఒప్పుకొని వచ్చాను. అది తెలుసుకోవాలా. ఏదున్నా ఊరికే చెప్పేది ఏదో ఈరోజు నాకు ఒకటి అల్లా ఆశీర్వాదం ప్రజల ఆశీర్వాదం ఉండి నా రాత బాగుంటే గెలుస్తాను. రాజకీయాలు ముఖ్యం కాదు నాకు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఎవరు నేను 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 ఏదన్నా జరిగేది ఉంటే ఎవరు గెలిపిలేరు, నేను ఓడిపోయి గెలిచేది ఉంటే ఎవరు నన్ను ఓడిలేరు. అది బాగా గమనించాను. నాకేం కావాలా, నిజాలు కావాలి అంతే. నేను కోరుకుంటుండే నిజాలే అంతవరకే. కానీ ఏదున్నా కూడా అబద్ధాలు చెప్పేది, ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి ఇంకా అవి చేస్తా అవి చేస్తామని చెప్పే పరిస్థితి నేను చేయను. దయచేసి ఇట్లాంటివన్నీ కుయుక్తులు కుతంత్రాలు వద్దు మనకి. ఏదున్నా చేసేటట్లు చెయ్యి. ఒకవేళ నీకు టైం వచ్చిందంటే చేస్తూ, నీ టైం పద్నాలుగు ఏళ్ళు వచ్చింది చేయలేదు, మాకు రెండు సార్లు అవకాశం వచ్చింది చేస్తా ఉన్నాం, శాతమైన వరకు చేస్తాం, ఆదంలో ఎంత చేయాలో చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ కాదు. ఇవన్నీ ఆరేకల్లోనే ఇప్పుడు బాగా ఐటీఐ కాలేజ్ అయిపోయింది వాస్తవమే. ఐటీఐ కాలేజ్కి ఎప్పుడు వచ్చింది? మొన్న డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు ఇప్పుడు ఇప్పుడు ఫైనాన్స్ పోయింది, ఫైనాన్స్ నుంచి రావాలా. ఆల్రెడీగా మేడం గారు కలెక్టర్ గారు అంతా పంపించేసినారు. ఆ మెటీరియల్ వచ్చిందంటే టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మళ్ళా వాళ్ళు ఐటీఐ కాలేజ్ ఆల్రెడీగా శాంక్షన్ చేసినారు, శాంక్షన్ అయింది. ఇవి స్టార్ట్ అయిందంటే మెటీరియల్ వచ్చి స్టార్ట్ అయిందంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ప్రాబ్లం ఏం లేదు. ఏదున్నా కూడా రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, అది కూడా ఇప్పుడు మన కాంట్రాక్ట్ ఇదే కాంట్రాక్ట్ చేస్తా ఉన్నాడు, కంప్లీట్ అవుతా ఉంది. ఏది ప్రాబ్లం ఏమి లేవు. ఏది ఉన్నా కూడా బాధ్యత ఎవరిది ఉంటుంది, నాదే ఉంటుంది. అబద్ధం నిలదీయచ్చు, పర్వాలే, నేను ఇస్తానో గవర్నమెంట్ ఇస్తానో మీకు సంబంధం లే. నా బాధ్యత ఏమున్నా కూడా నేను చేయగలుగుతానని నమ్మకం నాకుంది, చేస్తా ధైర్యం నాకు ఉన్నప్పుడు ఏం జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు చేయగలుగుతా అని చెప్పేసి ధైర్యం నాకుంది. ఏది ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఫైనాన్స్ మంత్రి కూడా ఇప్పుడు ఏటుకో పని మీద పోయినాడు ఫారిన్కి, రేపు ఇరవై తొమ్మిదో తారీఖు వస్తున్నాడు. ఆల్రెడీగా ఫైనాన్స్లో ఉంది, ఇమ్మీడియట్గా రిలీజ్ అయితే ఏది ఏది కాదు కూడా ఏ ప్రాబ్లం లే. ఏదున్నా కూడా కలెక్టర్ గారు రాసి పంపించారు, మేడం రాసిచ్చారు, కలెక్టర్ గారు రాసిచ్చారు. ఏ విధంగా కూడా ఆటంకాలు ఏమీ లేవని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. ఊరికి అనవసరంగా ప్రచారాలు చేయొద్దని మాత్రం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఒకవేళ ఆ రోజు నేను చేస్తానా లేదని చూసిన తర్వాత ఓట్లు వేస్తానా లేదని మీ బాధ్యత, అది నాది కాదు. అది ఓట్లు వేస్తారా లేదా అనేది మైనార్టీలు ఆలోచన చేసుకుంటారు. నేను చేస్తానా లేదా, చూపిస్తానా లేదా నేను చూసుకుంటాను. అది ఏదన్నా నా బాధ్యతగా చేస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈరోజు మనం రాజకీయాలు మాట్లాడే రాలే ఇక్కడ. ఒక మంచి కార్యక్రమాన్ని మీ ద్వారా ఓపెన్ చేయలేని చేయించాలని వచ్చాం, అంతవరకే. కానీ దీంట్లో రాజకీయాలు తీసుకొచ్చి రాజకీయాలు పెట్టే పరిస్థితి రారాదు. ఎందుకంటే మంచి కార్యక్రమం బాగా జరగాల. ఎందుకంటే మహిళలకు ఉర్దూ కాలేజ్ అంటే తమాషా కాదు ఇది. ఏదో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఈ రోజు ఈ రోజు వచ్చిందంటే మహిళ ఎంత బాగుంటుంది ఇది. మహిళలకు ఉర్దూ కాలేజ్ లేదని చాలా మంది బాధపడేవాళ్ళు. ఈ రోజు వచ్చింది, సంతోషపడదాం. ఎక్కడికి పోయి చదువుకునే పని లేదు. మా ఆదోనిలో చదువుకునే అవకాశం వచ్చింది మహిళ ఉర్దూ మహిళలకి. చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదున్నా భగవంతుడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, నేనున్నాను. ఏదైతే చేయగలుగుతాం చేస్తాం, ఏది కూడా ఆపే పరిస్థితి లేదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. నమస్కారం అందరికీ.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.